ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. శనివారం పౌర్ణమి, రాబోయే శనివారం పౌర్ణమి వస్తుంది. ఆ రోజున చంద్రుడికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. దానికి తోడు దీపావళికి ముందు వచ్చే శనివారం. ఈ పౌర్ణమిని మనం విధి విధానంగా కొన్ని పూజల ద్వారా, కొన్ని ప్రక్రియల ద్వారా మనం వినియోగించుకోగలిగితే ఆ రోజు చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు చాలా అద్భుతమైన శక్తి కలిగి ఉంటాయి. పౌర్ణమి రోజు లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. పౌర్ణమి రోజు సాయంత్రం ఈ చిన్న ఉపాయాన్ని చేయండి. ఇది ఎవరైనా చేయవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి నమ్మకంతో, పరిపూర్ణమైన నమ్మకంతో చేసినప్పుడు ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి మీకు నచ్చితేనే. పౌర్ణమి రోజు రాత్రి సాయంత్రం సమయంలో మీరు రైస్తో పాయసం తయారు చేయండి. అన్న పాయసం అంటాం. చేసిన తర్వాత ఏదైతే మీరు ఇలాంటి గిన్నెలో పోసారనుకోండి, ఆ గిన్నెని చక్కగా ఒక తెల్లటి క్లాత్, కొత్త క్లాత్ తీసుకోండి, జాకెట్ ముక్క తెచ్చుకోండి, కట్ చేసుకోండి. దాన్ని చక్కగా ఆ ఏదైతే పాత్ర ఉందో పాత్ర కట్టండి పైన. మీరు ఎక్కడైతే మీ డాబా పైన కానీ లేదా బాల్కనీలో కానీ మీ ఇంటి బయట ఎక్కడైతే చంద్రుడి కిరణాలు తగులుతాయో ఆ తగిలే విధంగా ఆ గిన్నె పెట్టండి. మీరు గిన్నెలో కావచ్చు, దేంట్లో చేయండి, అంటే పెట్ దాన్ని కట్టి మాత్రం పెట్టాలి. ఆ రాత్రంతా బయట అలాగే ఉంచేయండి. రెండవ రోజు ఉదయం ఆ గిన్నెలో ఉన్న పాయసాన్ని కుటుంబ సభ్యులందరికీ నైవేద్యంగా పెట్టండి. మీకు ఏదైతే చంద్రకిరణాలు తగిలాయో ఆ పాయసం మీద పడటం వల్ల ఆ ప్రసాదం అనేది అమృతంతో సమానం. చంద్రుడి కిరణాలు పడటం వల్ల అమృతంతో సమానంగా ఆ పాయసం అవుతుంది. ఎవరికైతే ఈ పాయసం తింటారో వారికి మానసికంగా ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. డిప్రెషన్స్ ఉంటారు కదా, ఆ డిప్రెషన్ కూడా తగ్గుతుంది. అలాగే మీరు పౌర్ణమి రోజు సాయంత్రం, ఇది మానసికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఒక అద్భుతమైన వరం. పాయసాన్ని అందరూ తినవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ఎవరైతే పౌర్ణమి రోజు సాయంత్రం లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు ఆవు నెత్తితో దీపం వెలిగించండి. తర్వాత ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, ఇలా ఇలాంటి క్లాత్ తీసుకోండి.
చూడండి, ఇలాంటి క్లాత్ తీసుకొని దాని మీద ఒక జాజికాయ, మనకి మసాలా దినుసుల్లో వాడతాం కదా, ఒక జాజికాయ పెట్టండి. తర్వాత దాని మీద ఒక లవంగం పెట్టండి. లవంగం మన ఇంట్లో ఉండేవి, పువ్వు ఉండేదని పెట్టండి. తర్వాత చిల్లర మీకు ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ ఎన్ని చిల్లర కావచ్చు దీంట్లో వేయండి. ఇలా మీరు లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెట్టి దాంతోపాటు ఏంటంటే కొంచెం అక్షింతలు, అలాగే కొంచెం పచ్చకర్పూరం, మళ్ళీ చెప్తున్నాను, కొంచెం పచ్చకర్పూరం వేసి మీరు అమ్మవారి పటం ముందు ఉంచండి. రెండవ రోజు ఉదయం మీరు ఇలా ఈ ఎర్రటి క్లాత్తో చక్కగా మూటగా కట్టి ఈ మూటని మీరు మీ లాకర్లో పెట్టుకోండి. బీరువాలో ఉండే లాకర్లో పెట్టుకోండి. మేము లాకర్ వాడమంటే డబ్బులు ఎక్కడికి దాస్తారో అక్కడ పెట్టండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీమాత మీ ఇంటి నుంచి వెళ్ళమన్నా వెళ్ళదు, ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇది పౌర్ణమి రోజు చేయవలసిన ఉపాయం. ఇది కూడా, అది కూడా సాయంత్రం సమయంలో. అలాగే మీరు ఈ చెప్పిన విధానాన్ని పూర్తిగా తూచా తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేయండి. అలాగే శనివారం సాయంత్రం మీరు కంపల్సరిగా హనుమాన్ చాలీసం తప్పకుండా చదవండి. మీరు చదవడం రాకపోతే హనుమాన్ చాలీసాని వినండి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, వ్యాపారాలు సరిగ్గా సాగడం లేదండి, నడవడం లేదండి, పిల్లల మీద చదువు మీద శ్రద్ధ లేదండి, పిల్లల చదువు బాగా రావాలండి. వాళ్ళు ఇలాంటి అడిగేవారందరూ కూడా, అంటే ఉద్యోగాన్వేషణలో ఉన్నవారు కూడా ఉద్యోగం రావడానికి కూడా మీరు పౌర్ణమి రోజు సాయంత్రం మీరు గుర్తుంచుకోండి, శ్రీ సూక్తాన్ని లేదా లక్ష్మీ అష్టోత్తరాన్ని తప్పకుండా చదవండి. ఇదేంటండి చదివితే వచ్చేస్తాయి అనుకోవచ్చు, మీలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చిత్రం ఏంటంటే ఉద్యోగాన్వేషణలో ఉన్నవారు, చదువు మీద శ్రద్ధ లేని వారు, అలాగే వ్యాపారం బాగా సాగట్లేదు అనుకునేవారు కూడా పౌర్ణమి శనివారం నాడు వచ్చిన టైంలో సాయంత్రం పూట అమ్మవారి పూజ చేసి శ్రీ సూక్తం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదవటం వల్ల ఖచ్చితంగా అద్భుతమైన మార్పుల్ని చూస్తారు. ఇది రేపు రాబోయే పౌర్ణమికి చేయండి. మీరు ప్రతి పౌర్ణమికి చేయొచ్చా అంటే శనివారం పౌర్ణమి ఉన్నప్పుడు చేయవచ్చు. అలాగే అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ప్రతి పౌర్ణమికి కూడా మనం ఆరాధించవచ్చు. ఇందుట్లో ఆహార నియమావళి ఈ చేస్తున్న రోజున అంటే పౌర్ణమి రోజున మాంసం, మద్యం సేవించకూడదు. అలాగే ఆ రోజు కుటుంబంలో నెలసరి ఉంటే చేయవద్దు.
అలాగే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉండి పది అంటే పెద్ద కర్మ అవ్వలేదనుకోండి, చేయవద్దు. పెద్ద కర్మ అయిపోయింది, మీ ఇంట్లో దీపారాధన చేసుకునే అలవాటు ఉంటే చేయండి, అంతేగాని అలవాటు లేకపోతే పొరపాటున చేయవద్దు. అన్న పాయసం బయట పెట్టామండి, రాత్రిపూట పక్షులు వచ్చి తింటాయేమో, పిల్లొచ్చి తింటుందేమో, కుక్కొచ్చి తింటుందేమో, ఇలాంటి అనుమానాలు చాలామందికి ఉంటాయి. అలాంటి వారు అనుమానాలు ఉన్నప్పుడు పొరపాటున చేయమాకండి. మీకు అవకాశం ఉంటేనే అది మీరు ప్రొటెక్ట్గా అంటే వెన్నెల కనిపించాలి, పైన జాలి లాంటిది ఏదైనా పెట్టినా లేదంటే ఏదైనా కవర్ చేసి ఉంచినా, అంటే వెన్నెల మాత్రం కంపల్సరీ తగలాలి. అలా అవకాశం ఉంటే చూడండి. లేదు మాకు అలాంటి అవకాశం లేదండి అంటే మాత్రం చేయమాకండి. ఎందుకంటే మళ్ళీ ఇవి మనకి మాకు అవకాశం లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అనేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అలాగే మరి ఈ ప్రయోగం చేశాం కదండి, జాజికాయ లవంగా దీన్ని కట్టి పెట్టమన్నారు కదండి, ఇది ఎప్పుడు మార్చుకోవాలి అని ఒక అనుమానం వస్తుంది. దీంట్లో పచ్చకర్పూరం వేయాలి, కర్పూరం మామూలు కర్పూరం కాదు. ఇది మీరు ఈ పండగ చేస్తే నెక్స్ట్ పండగకు ముందు మీరు ఏ ఆ సమయంలో ఏ పౌర్ణమి వచ్చినా దీపావళి ముందు అప్పుడు దాకా మీరు ఇలాగే మీరు లాకర్లో ఉంచుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవి ప్రాకృతికమైన శక్తిని ప్రేరేపించి మనకి లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడడానికి ఈ చిన్న చిన్న పరిహారాలు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు ఫలితాన్ని అద్భుతంగా ఇస్తాయి. అందరూ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇవి సహజమైన శక్తి కలిగినవి, ఖర్చు తక్కువగా ఉండేది కాబట్టి కొంతమందికి ఖర్చు తక్కువ అంటే కొంతమందికి నచ్చకపోవచ్చు. ప్రాకృతికమైన శక్తిని మనం ప్రేరేపించినప్పుడు మనలో ఉన్న శక్తి కూడా దాంట్లో ఆ ప్రేరణకి ఉత్తేజ పొందుతుంది. దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.